మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీ సముద్ర తీరంలో బంగారంఎగబడుతున్న జనాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసేద్దాం. కాకినాడ జిల్లాలోని ఉప్పాడ సముద్ర తీరానికి మరోసారి భారీ సంఖ్యలో తరలివచ్చారు ప్రజలు. బంగాళాఖాతంలో ఏర్పడిన మొందా తుఫాన్ కాకినాడ మచిలీపట్నం మధ్య అంతర్వేదిపాలెం సమీపంలో తీరాన్ని తాకింది. ఆ తర్వాత బలమైన తుఫాన్గా కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. భారీ నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది. అయితే కానీ యథావిధిగా ఈసారి కూడా ఉప్పాడ తీరానికి భారీగా తరలి వచ్చారు స్థానికులు. తుఫాన్ ప్రభావంతో ఒడ్డుకు ఏమైనా బంగారం ముక్కలు కొట్టుకొచ్చాయా అని ఎగబడి మరీ వెతుకుతున్నారు. ఇసుకలో చిన్న చిన్న బంగారు ముక్కలు దొరుకుతాయని ఏరివేసుకునేందుకు పోటీ పడుతున్నారు స్థానికులు. కాగా గతంలో రాజుల కోటలు, పలు దేవాలయాల సముద్రంలో గర్భంలో కలిసిపోయాయని, వాటిలో ఉన్న విలువైన వస్తువులను ఇలాంటి తుఫాన్ల సమయంలో బయటపడతాయని, గతంలోనూ తుఫాను వచ్చిన సమయంలో ఉప్పాడ తీరంలో స్థానికులు బంగారం కోసం వెతుకుతూనే ఉన్నారు. స్థానిక మత్స్యకారులు తుఫాన్ తర్వాత తీరంలో బంగారం కోసం జల్లెడ పట్టినట్టు సందర్భాల్లో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అయితే గతంలో చిన్నారులు సైతం స్కూల్ మానేసి బంగారం కోసం వెతికారు. అక్కడ కొందరికి బంగారు రేణువులు దొరికాయని, మరికొందరికి ఉంగరాలు, ముక్కుపుడకలు దొరికాయి. అంతేకాదు, గతంలో ఈ ప్రాంతంలోని వెండి నాణెలు కూడా పెద్ద సంఖ్యలో దొరికాయి. దీంతో మరోసారి సముద్ర తీరానికి వచ్చి ఏమైనా దొరుకుతుందా అనే కోణంలో సముద్ర తీరాన్ని జల్లెడ పడుతున్నారు స్థానికులు. అలా అసలే బంగారం, వెండి ధరలు ఆల్ టైమ్ హై రికార్డులు సృష్టించాయి. కాస్త తగ్గుముఖం పట్టాయి. సామాన్యులు బంగారం కొనలేని పరిస్థితి కూడా ఏర్పడడంతో ఇప్పుడు ఉప్పాడ తీరంలో బంగారం కోసం వేట ప్రారంభించారు. వాళ్లకు దొరికిన చిన్న బంగారం రేణువులతో సంతోషపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.